హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to AlanatiArogyaPrayojanaaluకి. Friends, ఈరోజు అప్పటి మానవులు ఏ టు జెడ్ పనికొచ్చే ఒక చెట్టు గురించి చెప్తున్నాను. మనకు ఏ టు జెడ్ పనికొచ్చే చెట్లలో కొన్ని ఉంటాయండి. అందులో నెంబర్ వన్ స్థానంలో ఉండేది ఈరోజు నేను చెప్పబోయే చెట్టు అండి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు నిజంగా మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, మీరు ఏ ఏ సమస్యతో బాధపడినా మీ సమస్యలన్నీ ఇట్టే పోతుందండి. ఇప్పుడు మంచి సీజన్ అన్నమాట. ఓకేనా? వీడియోని చివరి దాకా చూడండి, అసలు ఏంటి దాని కథా కార్ఖాన ఏంటి అనేది మీకు చెప్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అనేది చాలా అవసరం అండి. నన్ను సపోర్ట్ చేయండి. పూర్వకాలం పద్ధతి అన్నీ మీకు చూపిస్తాను. మీరు ఈ చెట్ల గురించి అందరూ చెప్తూ ఉంటారండి. మీరు ఒకటి గ్రహించండి, ప్రతి ఒక్కరూ ఇలా చెట్టు దగ్గరికి వచ్చేసి ఎవరు చెప్పరండి, ఇలా అడవులలోకి వచ్చేసి ఎవరు చెప్పరండి. మనం మాత్రమే మన సబ్స్క్రైబర్లకి ఆ చెట్టును ప్రత్యక్షంగా చూపిస్తూ మరీ చెప్తానండి. అంటే మీరు కూడా ఎవరైనా ఇప్పుడు మంచి ఆరోగ్యాన్ని మాకు కావాలి అని అనుకున్న వాళ్ళు ఇలాగనే మీరు బయటకు వచ్చారనుకోండి, అడవులలో కానీ బయట ఎక్కడైనా చెట్టు చేనులలో వచ్చారనుకోండి, మీరు నేను ఎలా వెతుకుతున్నానో మీరు కూడా అలాగనే వెతుకుతారు కదా. అలా వెతికినప్పుడు నాకు ఎలా దొరుకుతుందో మీకు కూడా అలా దొరుకుతుంది అనేసి ఒక ప్రత్యక్షంగానండి, మన ఎటువంటి నకిలీ కానీ ఏది చేయకుండా అద్భుతంగా మన సబ్స్క్రైబర్లకి ఈ చెట్ల గురించి అవగాహన పెంచాలి, వాళ్ళు తెలుసుకోవాలి అనేసి చేస్తున్నానండి. అటువంటి వాటిని నన్ను సపోర్ట్ చేయండి. సో ఓకేనా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో వాళ్ళకి సబ్స్క్రైబ్ అయిన బటన్ కనిపిస్తుంది, నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. నొక్కంగానే పైన ఒక ఆల్ అనే బెల్ కాడ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. అలా చేసిన వారికి మనకి ఏ సమయంలో ఒక వీడియో అప్లోడ్ చేసినా, అంటే నాకు ఒక ఫలానా టైం అనేది ఒకటి ఉండదండి. నేను ప్రతిరోజు సాయంత్రం ఐదున్నరకి వీడియో అప్లోడ్ చేయాలనేసి అనుకుంటాను. వీడియో షూట్ చేయడం, ఎడిటింగ్ చేయడం, ఇవన్నీ చేయడం ద్వారా నాకు లేట్ అవుతుంది. ఒక్కొక్కసారి సాయంత్రం ఆరు గంటలు, ఆరున్నర, ఏడు, ఏడున్నర, ఎనిమిది కూడా అవుద్దండి. ఏ సమయంలో కూడా వీడియో చేయొచ్చు ఐదున్నర తర్వాత. ఒకవేళ మనకు అన్నీ కుదిరినట్లయితే ఐదున్నర కంపల్సరీగా వీడియో అనేది వస్తుంది. ఓకేనా? సో లైక్ చేయండి. లైక్ చేస్తలేరండి నన్ను. లైక్ నా మన ఛానల్కి లైక్ చేస్తే మంచి విషయాలన్నీ మీకు తెలియజెప్తాను. ప్రతిసారి చెట్ల గురించేనా అనేసి అనుకోకండి. చెట్లు మనకు అద్భుతాన్ని ప్రసాదిస్తాయి. ఒక మనిషి ఇప్పుడు మీకు ఇందులో చెప్తే ఏ మీరు ఏరే ఉద్దేశం అనుకుంటారో, ఇంత లెంత్ వీడియో ఏంట్రా బాబు అనేసి అనుకుంటారో ఏమో కానీ, మన ఏదైతే సంజీవని మొక్క మన భూమి మీదనే ఉందండి. మీరు నమ్ముతారో లేదో, సంజీవని మొక్క మన భూమి మీదనే ఉంది, మన కళ్ళ ముందటే ఉంది. కానీ దాన్ని గ్రహించి, అంటే దాన్ని వెలుగులోకి తీసుకురావడం ఎవరి తరం కాదండి. ఓకేనా? అది అది ఎలా తరం కాదంటేనండి, ఇప్పుడు చెట్ల గురించి అన్ని గురించి తెలుసు, మరి సంజీవని మొక్క గురించి ఎందుకు తెలియదంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను, అది ఒక్కడే మీరు తెలుసుకోండి.
ఇప్పుడు మనకు ప్రతి పల్లెటూరులో కానీ ఊళ్ళలో కానీ ఎవరైనా సిటీలో కానీ ఒక ఏదన్నా సర్కస్ పెట్టేటోళ్ళు వస్తారండి. ఒక పెట్టెల నుంచొని ఐదు వేలు పదివేలు రూపాయలు తీస్తారండి. అంటే ఒక పెట్టెలో ఒక కాగితం పెట్టేసి, పనికిరాని కాగితాలు పెట్టేసి ఆ పెట్టెల నుంచొని పైసలు తీసుకొస్తారండి. నిజంగా మన ముందే వాళ్ళు ఏం చేయరు, ఆ కాగితాలు పెడతారు, మనం చూసుకొస్తుంటే చూస్తే నిజంగానే పైసలు వస్తాయి. నిజంగా అతను ఆ రకంగా పైసలు సంపాదించుకునే ప్రయత్నం ఉంటే అతను అన్నీ మానేసి ఇంట్లోనే కూర్చొని లక్షల లక్షలు సంపాదించుకుంటాడు. కానీ మనక మనకు అలా ఎందుకు అనిపిస్తుందో తెలుసానండి? మన కళ్ళలో అసలు నిజాన్ని గ్రహించి, అంటే ఆ సంజీవని మొక్కని చూపించే పొరని తొలగించారు భగవంతుడు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనకు ఆ పొర అనేది ఉండదు. ఇప్పుడు మన ముందే వాళ్ళు ఏం చేస్తారంటేనండి, ఆ డబ్బులు అందులో పెట్టేస్తారు, అన్నీ చేసేస్తారు, ఆ పొరని మనకు చూపియరు. ఆ పొర విలువ ఎలానో వాళ్ళకు తెలుసు, కానీ వాళ్ళకు అలా చేయాలి, అది తెలుసాలి, అది కొంచెమే తెలుసు అండి వాళ్ళకి. కానీ ఈ సంజీవని మొక్కని గ్రహించే పొర అనేసి మన కంటికి దొరకలేదు. మన మానవులకు ఒక పొర ఉంటుందండి, కుక్కలకు ఒక పొర ఉంటుంది, జంతువులకు ఒక పొర ఉంటుంది. ఓకేనా? ఇవన్నీ మీరు చెప్పుకుంటూ పోతే సో వీడియో సోదనేసి ఉంటుంది. దయచేసి గ్రహించాలి, మన కళ్ళ ముందనే ఉంటుంది. ఓకేనా? ఈరోజు ఏ టు జెడ్ మొక్క అండి, తాటి చెట్టు అండి. చూడండి, ఇక్కడ త్రిశూలం లెక్క ఉంటుంది, త్రిశూలం మొక్క చూడండి. ఇది అద్భుతమైన చెట్టు. మనకు చెట్లలో ఏ టు జెడ్ పనికొచ్చే చెట్లు కొన్నే ఉంటాయండి. అందులో నెంబర్ వన్ స్థానంలో తాటి చెట్టు చూడండి. తాటి చెట్టు అనేది ఉండడం జరుగుద్ది. ఈ తాటి చెట్టులు మనకు తాటి కళ్ళు ఆరోగ్యానికి మంచిది, తాటి ముంజ ఆరోగ్యానికి మంచిది. మనం ఏదైతే ఇళ్ళకు పూర్వకాలం, ఇప్పుడు స్లాపులు అన్నీ ఉన్నాయి కానీ పూర్వకాలంలో ఈ తాటి ఏదైతే కొమ్మలు ఉన్నాయో అవి ఇంటికి కప్పేవారు. ఆ తాటి ఏదైతే మట్ట ఉంటుందో అది తాడు లెక్క రూపంలో పేనడానికి అవసరం ఉండేది. ఇప్పుడు తాటి చెట్టుని దీన్ని మనం ఇప్పుడు ఏదైతే ఇనప రాడ్లు ఏదైతే మన స్లాబ్కి వేయడానికి ఏదైతే ప్రదర్శన చేస్తున్నామో ఇవి అలా పనికొచ్చాయి దూలానికి ఆ రకంగా. ఇది దీనికి ఈ తాటి దూలం ఎవరైనా పెడితే ఆ తాటి దూలానికి చెదలు అనేది అస్సలు పట్టవు. ఇప్పుడు ఒక తాటి చెట్టుని మీరు కింద పడి ఉన్న తాటి చెట్టుని మీరు చూడండి, ఏదైనా చెదలు కానీ ఏదైనా అస్సలు అందులో ఉండవండి. లోపల పోవచ్చు, బుర్ర అనేది ఉంటుంది కదా, ఆ లోపల పోవచ్చు కానీ దాన్ని అసలు దాన్ని అసలు ఎవరు తినరండి. అంత అద్భుతాన్ని ప్రసాదించే చెట్టు తాటి చెట్టు. ఇది ఎప్పటి నుంచో పురాతన కాలం, అంటే మన మనుషులు పుట్టక ముందు నుంచే ఉందండి. ఓకేనా? ఇప్పుడు షార్ట్కట్లో ఈ ఈ చెట్టు గురించి చెప్పాలంటే దాదాపు నాలుగైదు వీడియోలు పడతాయి. సో మీరు కావాలి ఎవరైనా అనుకుంటే చూసేవాళ్ళు నిజంగా కామెంట్ చేయండి. నిజంగా వాటి గురించి తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి, డెఫినెట్గా నేను చేస్తాను. ఏ టు జెడ్ అండి. తాటి చెట్టు కొమ్మలు, కాయలు, అదేవిధంగా దాని అగో అవి దాన్ని ఏమంటారో నాకు తెలియదు కానీ ఇక్కడ ఉంటాయి చూసారా, అవి కూడా పనికి వస్తాయి. ఇగో మన గొలలు గొలలు ముదిరినాక కొన్ని వెళ్తాయి కదా, అవి ఇక్కడ ఉన్నాయో లేదో చూపిస్తాను. అవి వాటి గురించి అన్నీ చెప్తాను. ఇప్పుడు మీకు అసలైంది చెప్తాను చూడండి. ఇగో ఇదే పరిస్థితిలో ఉన్న తాటి చెట్టుని తీసుకోండి మీరు. ఇగో ఇలాగనే ఎత్తు ఉండాలి. ఇగో ఈ రకంగా ఇగో ఇక్కడ ఉంటుంది, ఇగో ఇలా ఉంటాయి. నేల తాటి కూడా ఉంటారండి. నేను నేల తాటి అంటే ఇది కాదు, వేరే రకంగా ఉంటాయి. ఈ రెండో రకం అన్నమాట. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ ఇప్పుడు మనం వీటిని ఇగో ఇక్కడ మన అద్భుతాన్ని, మహా అద్భుతాన్ని ప్రసాదించడానికి ఇగో ఇందులో దీన్ని మనం తోవినట్లయితే ఇప్పుడు ఇది ఇది మనం ఇలా పీకాను అనుకోండి రాదు అస్సలే, లోపల దాకా ఉంటుంది. ఇది మామూలు ఉడుము పట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మనం దీన్ని తోమినట్లయితే లోపల ఇక ఎలా ఉంటుందంటే మీకు చూపిస్తానండి. ఇగో ఇలా ఉంటుంది. ఇగో ఇలా ఇగో ఇలా ఉండదు. ఇందులో నుంచొని అది అది వెళ్ళి ఉంటుంది. ఇది ఆల్రెడీ డివైడ్ అయితే పర్వాలేదు, ఇది కొన్ని రోజుల తర్వాత దీన్ని పక్కన నెట్టేస్తుంది. దీంట్లో వేరనేసి ఉంటాయండి. నా దగ్గర మనకు తోమడానికి కానీ ఏది లేదు. మీరు ఎవరైనా నేను చెప్తాను, మీరు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం చేసుకోండి. ఇగో ఇలాంటి ఇలాంటి వాటిని తోవి తీసుకోండి. వేర్లు అనేసి ఉంటాయండి. ఆ వేర్లు ఎలా అయితే వస్తాయో అంటే చిన్న తాటి చెట్టు అండి ఇది. ఈ రకాన్ని మాత్రం తీసుకోకండి, ఆల్రెడీ ముదిరిపోయాయి అన్నమాట. ఈ రకంగా మాత్రం తీసుకోకండి. అక్కడ ఉన్నది చూసారా, ఇగో ఇలా మీకు ఇగో ఇది ఈ రకంగా ఒక్క ఆకు ఉన్నది, రెండు ఆకులు ఉన్నది మాత్రం తీసుకోండి. ఇది ఒకటే ఒకటే ఆకు పెట్టింది. దీని అద్భుతమైన గుణాలు ఉన్నాయి ఇందులో. ఇవి కూడా రెండు పెట్టినాయి, ఇది పనికి వస్తుంది. ఇవి కొంచెం దగ్గర పడ్డది అన్నమాట. సో ఇది కూడా మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇలాంటి వాటిని మరి రెండు ఆకులు మూడు ఆకులు ఉన్న వాటిని మీరు తోమి తీసుకోండి. ఒక రెండు తీసుకోండి. తీసుకొని ఏరుంటే ఏరును తీసుకోండి, లేదు పెంక ఉంటే మాత్రం అలాంటి అలాంటి పెంక ఉంటే మాత్రం తీసుకోండి. పెంకలో లోపల గుజ్జు అనేది నిండుగా ఉంటుంది, ఆ గుజ్జుని మీరు తినండి. లేదు పెంక లేదు ఏర్లు ఉన్నాయనుకుంటే ఆ ఏర్లను శుభ్రంగా కట్ చేసుకొని, ఓకేనా, కడుక్కొని మీరు మోరంగడ్డలు ఎలా తింటారో, లేదా ఉదయాన్నే లేచి మీరు పళ్ళ పుల్ల వేసుకుంటారు కదా, వేప పుల్లలు, అలా వేసుకున్నట్లు నోట్లో వేసుకొని ఆ వచ్చిన పసర్ని మీరు మిగతా ఉండండి. మామూలు ఆరోగ్య ప్రయోజనాలు ఉండవన్నీ, అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. నేను చెప్తున్నాను కదా నిజంగానండి. ఒకవేళ మీరు యూజ్ చేయాలి అనుకుంటే తాటి మొక్కలు ఇలా కింద ఇలా చెట్లు పనికిరాని చెట్లు, పనికిరాని అంటే నేను వాళ్ళు కొంతమంది వదిలిపెడతారు వదిలిపెడతారు కదా, అలాంటి వాటిలో ఉంటుంది కదా.
వాటి కింద ఉన్న వాటిని మీరు చూసుకోండి. ఒకవేళ మీకు కుదిరితే ముందు ముందు చాలామంది మనకు సపోర్ట్ చేసినట్లయితే మన ఛానల్కి ప్రత్యక్షంగా చూపిస్తానండి, మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను లైవ్ ద్వారా, అంటే నిజంగా చూపిస్తాను, ఎటువంటి ఫేక్ లేకుండా చూపిస్తానండి. అప్పుడు మీరు నమ్ముతారో లేదో ఈ వీడియోని మీరు గుర్తుపెట్టుకోండి. నేను ముందు ముందు మీకు మంచి సపోర్ట్ కనుక మా ఛానల్కి అందినట్లయితే ఖచ్చితంగా మీకు లైవ్ ద్వారా నేను తీసుకొచ్చి ఏదైతే నేను చూపించానో సంవత్సరం కానీ, రెండు రోజులు కానీ, మూడు రోజులు కానీ, మూడు నెలలు కానీ ఎప్పుడైనా సరే మీకు చూపించే బాధ్యత నాది. ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయండి. ఏది మన తాటి చెట్టు వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. తాటి మొక్కల్ని మీరు చిన్న చిన్న మొక్కల్ని మీరు వాటిని ఇలా టెంకాయ ఉంటే మాత్రం లోపల పలగొట్టేసి తెల్లటి గుజ్జు అనేది ఉంటుంది ఇందులో, ఓకేనా. ఆ తెల్లటి గుజ్జుని మీరు తినండి. అదేవిధంగా ఏర్లు ఉంటే మాత్రం ఏర్లు శుభ్రంగా కడుక్కొని ప్రతిరోజు ఒక్కొక్క రెండు ఇంచుల అంగుళాన్ని అంగుళాలుగా మట్టు కట్ చేసుకొని ప్రతిరోజు తినండి, ఏం కాదు. లేదా మీరు ప్రతిరోజు తినడం ఏందనుకొని అనుకుంటే మాత్రం జస్ట్ ఆ ఏదైతే వేర్లు ఉంటాయో ఆ వేర్లను కట్ చేసుకొని శుభ్రంగా మిక్సీలో మీరు పొడి చేసుకొని ఆ పొడిని స్టోర్ ఉంచుకొని ప్రతిరోజు ఉదయాన్నే మీరు లేవంగానే ముఖం కడుక్కొని ఒక గోరెచ్చని వాటర్లో కానీ పాలలో కానీ వేసుకొని ఒక చెంచాడు ఆ పొడిని వేసుకొని తాగి వెళ్ళిపోండి. ఒక నెల నెల పదిహేను రోజుల తర్వాత మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో మీరే చూసుకోండి ఇక, ఓకేనా. మీరు ఏది అవసరం లేదు, ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు ఏ సమస్య ఉండదండి. అంత మంచి బెనిఫిట్ అయితే ఇందులో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి తాటి చెట్టు గురించి. మరి లైక్ చేయని వారు లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.